హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? పాప హెల్త్ అయితే బాగాలేదని చెప్పాను కదా, అప్పటికి 7 రోజులు జ్వరం అనమాట. జ్వరం అయితే ఆల్రెడీ బయట వేరే హాస్పిటల్ అయితే చూపించాం. బయట క్లినిక్ ఉంటాయి కదా, అక్కడ చిన్నపిల్లల డాక్టర్ ఉంటే అక్కడ చూపించాం. అమ్మాలు తీసుకెళ్ళి చూపిస్తే అయినా తగ్గలేదు. తగ్గలేదని చెప్పేసి నర్సీపట్నం అయితే తీసుకెళ్తున్నాం అనమాట. బండి మీద వెళ్దామంటే వర్షం, చాలా పెద్ద వర్షాలు పడుతున్నాయి మా సైడు. అందుకే బండి మీద గాలి కూడా చల్లగాలి ఎక్కువ వేసేస్తుంది అని చెప్పేసి బస్ మీద అయితే కూర్చోడానికి ఫ్రీగా ఉంటుంది కదని బస్ మీద వెళ్ళిపోయాం. హాస్పిటల్కి తీసుకెళ్ళి వెంటనే అయితే స్కానింగ్ అయితే తీయించమన్నారు. జ్వరం అయితే చాలా ఎక్కువ ఉంది, 102 ఉందన్నమాట. చాలా ఎక్కువ జ్వరం ఉంది. అంత జ్వరం ఉండకూడదు, చిన్నపిల్లలకైతే పిడిసి వచ్చేస్తుంది అని చెప్పేసి అన్నారు. తడిగుడ్డతో తుడండి అమ్మా అంటే తడిగుడ్డతోనే తుడిసిదాన్ని. ఇంటికాడున్నా నేను ఎప్పటికప్పుడు తడిగుడ్డతో తుడుచుకుంటాను పాపకి ఎప్పుడు ఎక్కువ జ్వరం వచ్చినా. తర్వాత ఇక్కడ స్కానింగ్ అయితే తీసుకొచ్చామన్నమాట. హాస్పిటల్ నుంచి డైరెక్ట్గా మళ్ళీ స్కానింగ్ సెంటర్కి అయితే వచ్చాము. మళ్ళీ బ్లడ్ టెస్ట్లు కూడా చేయించమన్నారు, అవన్నీ చేయించాము. బ్లడ్ ఇన్ఫెక్షన్ ఒకటినా, ఊపిరితిత్తులు ఏదో ప్రాబ్లం ఉందని చెప్పారనమాట. ఇంకా డాక్టర్ గారు అయితే నైట్ ఉండిపోండి అమ్మ, కొంచెం పాపకి హెల్త్ అయితే అసలు బాగాలేదు కదా అని చెప్పేసి అన్నారు. నోట్లో అదేదో పైప్ పెట్టి కఫం తీసారనమాట. కఫం తీసిన తర్వాత మళ్ళీ ఏమో ఆక్సిజన్ పెట్టారు, నెక్స్ట్ ఆవిరి పెట్టారు. నోట్లో కఫం తీసినప్పుడైతే నాకైతే ఏడుపు ఒకటే తక్కువ, అంత బాబోయ్ అసలు చూడలేకపోయాను. ఎందుకంటే ఊపిరి ఆడపోయినట్టు అయిపోయేది. ఎందుకంటే అంత కఫం చాలా ఎక్కువ పట్టేసింది. దేనివల్ల కఫం పడుతుంది అని అడిగితే ఏమో
జా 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 పిల్ బాబు పిల్ బాబు పిల్ బాబు. ఆరాధ్య, ఆరాధ్య, ఎవరు కొట్టారు? ఆరాధ్య పాపకి ఎవరు కొట్టారు? నువ్వేనా ఆరాధ్య అంటే? నువ్వేనా ఆరాధ్య అంటే? బాయ్ అమ్మ, బాయ్ చెప్తున్నావా?
బయట ఫుడ్ గట్ట పెడితే, పాలు గట్ట పెడితే, అంటే బయట పాలు గట్ట పెడితే అలాగే కఫం పడుతుంది అని చెప్పేసి అన్నారు. నేనైతే బయట పాలు గట్ట ఏం పట్టట్లేదు, నా పాలే పడుతున్నాను. నెక్స్ట్ ఏమో కానీ సాల్ట్ బిస్కెట్ తింటే మంచిది అంటున్నారు కదా అని సాల్ట్ బిస్కెట్ పెడుతున్నాను. నెక్స్ట్ అన్నం అయితే మిక్సీ పెట్టేసి పెడుతున్నాను అనమాట. పాపకి ఇంకా సిర్లాక్ కూడా తినిపించలేదు. సిర్లాక్లోని కొంచెం షుగర్ కంటెంట్ ఉంటుందని చెప్పేసి అన్నారు. అందుకని చెప్పేసి సిర్లాక్ కూడా ఇంకా పెట్టలేదు. నాకు కూడా రొంప దగ్గు అనమాట. నైట్ అంతా అయితే నిద్ర లేదు. నైట్ అంతా ఆక్సిజన్ పెట్టి అయితే ఉంచేసారు. కిట్ కూడా బ్లడ్ తీసేటప్పుడే కిట్ పెట్టేసి వదిలేశారు. డాక్టర్ గారు ఫస్టే చెప్పారు, ఇండిషన్లు అయితే పడతాయమ్మా, కంపల్సరీగా కిట్ పెట్టించండి అని చెప్పి, ఇండిషన్ చేసి బాధ తప్పుతుంది కదా, పిల్లకి ఇబ్బంది పెట్టే బాధ ఉండదు అని చెప్పేసి అన్నారు. సరే అని చెప్పేసి కిట్ పెట్టించేసాం. ఇంకా మేము వెళ్ళిన వెంటనే అయితే 2 ఇండిషన్లు చేశారు, 2 బాటిల్ పెట్టారు. మళ్ళీ మార్నింగ్ లేసి మళ్ళీ 2 ఇండిషన్లు చేశారనమాట. మొత్తం 5 రోజులు కోర్సు అంట. అయితేమో 2 రోజుల కోర్సు అక్కడే ఓడేసాము. 3 రోజులు అయితే ఇంటికైతే పట్టుకెళ్ళిపోయాం. ఆ ఇండిషన్లు ఎలాగెయ్యాలి ఏంటి అవన్నీ వీడియో తీసుకున్నాం, అంటే కొంచెం గుర్తుంటుంది కదా అని. ఇక నర్సులు మా ఊర్లో అయితే నర్సులు మా ఫ్రెండ్స్ ఉన్నారు, అందుకని చెప్పేసి వాళ్ళు చేస్తారులే అని చెప్పేసి 3 రోజులు ఇండిషన్లు ఇంటికి పట్టుకెళ్ళిపోయాం. 3 రోజులకి ఉదయం 3, సాయంత్రం 3, మొత్తం 18 ఇండిషన్లు అయితే ఇచ్చారనమాట. అంటే ఎంతెంత ఎన్ని పాయింట్లు వేయాలి, అవన్నీ కరెక్ట్గా రాసి ఇచ్చారు. అన్నిటికంటే పెద్ద టాస్క్ ఏంటంటే మా పాప కిట్ ఎక్కడ కదిపేసుకుంటుందో, ఎందుకంటే అస్సలు పెట్టలేకపోతున్నారు, నరాలు అస్సలు కనిపించట్లేదు. ఆ రోజున ఆ కిట్టు పెట్టేటప్పుడు కూడా బాగా ఏడ్చేసింది, దగ్గర ఒక అరగంట సేపు ఏడ్చిపిచ్చేసారు. అంటే నర్సులే పట్టుకొని పెట్టేశారు, కానీ అస్సలు ఉండట్లేదు, చాలా ఏడ్చేసింది. కిట్ ఎక్కడ కదిపేసుకుంటుందో అని టెన్షన్ పెట్టేసింది నాకైతే. ఇంకా మా మొఖాలు అయితే చూసారు కదా, నీరసం అయిపోయాము ఇద్దరం, మా ఆయన నేను కూడా నిద్రలేదు. ఇంకా డైలీ ఉదయం సాయంత్రం హాస్పిటల్కి తీసుకొచ్చి ఇంకా మా ఊరైతే వచ్చేసాము. వచ్చేసిన తర్వాత ఉదయం సాయంత్రం అయితే ఇంజక్షన్లు చేయించడానికి డైలీ హాస్పిటల్కి తీసుకెళ్ళే వాళ్ళమి. దాంతో మా సైడ్ పెద్ద వర్షాలు అని చెప్పాను కదా, వర్షంలో కూడా కంపల్సరీగా ఉదయం ఇంజక్షన్ సాయంత్రం ఇంజక్షన్ కంపల్సరీగా వేయించామన్నమాట. కానీ బాగానే కిట్ అయితే అస్సలు కదుపుకోలేదు. కిట్ ఎక్కడ కదిపేసుకుంటుందని టెన్షన్తో ఉండేదాన్ని నేను. కిట్ కదుపుకున్నారంటే అస్సలు పెట్టలేరు. 3 రోజులు ఇండిషన్లు బాగానే ఎక్కేసాయి, కానీ లాస్ట్ ఇండిషన్ మాత్రం కిట్టు కదిపేసుకుంది. కానీ ఇండిషన్ చేసినప్పుడు ఏడ్చేది బాబోయ్. నేనైతే కిట్టు తీయించేద్దాము, వద్దు ఇండిషన్లు వద్దులే, పోతే పోనీ డబ్బులు తగ్గుతుందిలే, జ్వరం తగ్గింది కదా ఇప్పుడు మట్టికినా అని చెప్పేసి అంటే, మా ఆయన మా ఫ్రెండ్ కూడా అక్కడ ఇండిషన్ చేస్తుంది కదా మా ఫ్రెండ్ అనమాట, ఇద్దరు కూడా అంత డబ్బులు పెట్టుకొని ఇన్ఫెక్షన్ తగ్గడానికే కదా ఇవన్నీ ఇండిషన్లు ఇచ్చారు అని చెప్పేసి వేసారనమాట. నేనైతే వద్దు అంతలో ఏడ్చేస్తుంది వద్దు అని చెప్పి చాలా అంటే నొప్పితోటి గింజుకుపోయింది అనమాట. ఇంకా డైలీ ఉదయం సాయంత్రం వచ్చి చేయించుకునే వాళ్ళమి. చూడండి, అప్పటి వరకు చాలా పెద్ద వర్షం పడి ఆగిందనమాట. వర్షం పడినా కంపల్సరీగా వచ్చి ఇండిషన్ చేయించేసి. నాకైతే అలా అస్సలు ఇష్టం లేదు. ఈ కిట్టి తీయించేద్దాము, బాగా ఏడ్చేస్తుంది పాపం తట్టుకోలేకపోతుంది. ఇండిషన్ ఎక్కట్లేదనమాట. 3 ఇండిషన్లో ఒక ఇండిషన్ అస్సలు ఎక్కేది కాదు. ప్రజెంట్ అయితే పాప హెల్త్ అయితే మొత్తం క్లియర్ అయిపోయింది. కిట్టు గట్రా అన్నీ తీయించేసాం వీడియో అప్లోడ్ చేసినప్పటికీ. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఓకే అండి, బాయ్.